హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చిమిరపకాయ కారంతో ఎగ్ రైస్ చేస్తున్నా. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, బిగినర్స్ అయినా కానీ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూస్తే అర్థమైపోతుంది. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా తీసుకొని అవి కడిగి కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. కారం తగినంత పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఏమన్నా అవసరం పడితే కొంచెం వాటర్ వేసుకొని ఒక రెండు స్పూన్లు, ఒక స్పూన్ వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఎగ్స్ కొట్టిపోయాలన్నమాట. మనకు అన్నం సలన్నం గిట్లుంటే అన్నంని బట్టి వేసుకోవచ్చు, లేకపోతే రైస్ అన్నం వండుకొని అయినా ఇంతమందికి అన్నట్టు ఇట్లా ఎన్ని ఎగ్స్ అవసరం ఉంటే అన్ని ఎగ్స్ పోసుకోవచ్చు. నేనైతే ఒక సెవెన్ ఎగ్స్ కొట్టి పోసిన అనమాట. సెవెన్ ఎగ్స్ కొట్టి కొంచెం ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకొని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మిస్కర్ తోటైనా లేకపోతే మిస్కర్ లేకపోతే స్పూన్ తోటైనా మిక్సీ చేసుకోవచ్చు, ఫోర్క్ తోటైనా మిక్సీ చేసుకోవచ్చు. మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మిక్సీ చేసుకొని అది పక్కకు పెట్టి స్టవ్ అంటించి కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా వేడి కావాలన్నమాట. బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసుకొని మనం ఇప్పుడు గిలకొట్టిన ఎగ్ మిశ్రమం వేసుకోవాలి. వేసుకొని ఎమ్మటే కలుపుకోవాలన్నమాట. ఎమ్మటే కలుపుకుంటే మనం బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో తింటే ఎట్లుంటాయి ఎగ్ ముక్కలు అట్లా వస్తుంది అన్నట్టు. ఎమ్మటే కలుపుతూ ఉండాలి. ఉప్పు మిరియాల పొడి వేస్తే నీసు వాసన అనేది అస్సలు రాదనమాట. మనం మిరియాల పొడి ఉప్పు వేయకపోతే స్మెల్ వస్తుంది అనమాట ఎగ్ మిశ్రమం అనేది. మీ మిరియాల పొడి ఉప్పు వేసుకొని గిల్ల కొట్టి ఇట్లా వేసుకోవాలి. మంచిగా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకుంటే ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఎమ్మటే కలపాలి, తర్వాత నెమ్మదిగా కలుపుకుంటే మంచిగా మీడియం సైజ్ ఎగ్ ముక్కలు వస్తాయి అన్నమాట. చిన్న చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మంచిగా వేగిన తర్వాత ఎగ్ ఒక గిన్నెలకు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. అది మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకొని ఆ నూనె బాగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు ఉల్లిగడ్డలు చిన్నవి కట్ చేసి వేసుకున్నాను నేను. ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అవసరం లేదు, ఇక ఒకటి అట్లా ఉందనేసి వేసిన నేను. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత ఒక పది పదిహేను గాల జీడిపప్పు వేసుకోవాలన్నమాట. కాజు వేసుకొని అది వేగేలోపు మా ఇంట్లో సలన్నం ఉందన్నమాట చాలా, ఇంకా వేస్ట్ అయిపోతుంది ఇది ఎక్కువ ఉంది కదా, కొంచెం ఉంటేనైతే ఎవరమన్నా ఒకరని తింటాం, ఎక్కువ ఉంది కదా అందరి పిల్లలు కూడా సలన్నం తినరు సల్ సాయంత్రం పూట అనేసి ఇక అన్నం అంతా నేను ఇంకా రైస్ ఎగ్ రైస్ చేసిన అనమాట. నేను ట్రై చేసిన అనమాట, పచ్చికారంతో ఇట్లా చేస్తే ఎట్లుంటుంది అన్నట్టు, ఎప్పుడు రెడ్ కారంతో అయినా ఒకసారి ఇట్లా ట్రై చేద్దామనేసి చేసిన, చాలా బాగా వచ్చింది అనమాట టేస్ట్ అయితే. ఇంకా తర్వాత పసుపు వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, పుదీనా, కొత్తిమీర పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలిపి నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. లేకపోతే ఇది పచ్చిమిర్చి పుదీనా పచ్చివాసన వస్తుంది, అస్సలు టేస్ట్ అస్సలు బాగుండదు. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. మనం ఫస్ట్ మిక్సీ పట్టేటప్పుడే ఓల్ గరం మసాలా వేసినాం కదా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. కానీ మేమైతే చాలా అంటే చాలా తక్కువ వాడతాం మసాలాలు అయితే. ఇట్లా మంచిగా వాటర్ అంతా ఇనికింది కదా, ఇంకా కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. నూనె పైకి తేలే అంటే ఉడికేటప్పుడు మనకు తెలుస్తుంది అనమాట, నూనె కనిపిస్తుంది. ఇది మంచిగా నీళ్ళన్నీ పోయే వరకు ఉడికిన తర్వాత ఎగ్గు మిశ్రమం వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకుని ఎగ్ వేసుకొని ఒక నిమిషం పాటు కారం అనేది ముక్కలకు ఎగ్గు ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలి. మరీ రప్ప రప్ప కలపొద్దు, నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. మసాలా అనేది ఎగ్గుకు పట్టిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఇంకా నెమ్మదిగా కలుపుకోవాలి. అన్నం వేసిన తర్వాతనే ఉప్పు వేసుకోవాలి. మనకు అన్నం ఎంత ఉంటుందో దాని క్వాంటిటీని బట్టి ఉప్పు వేసుకోవాలి. మనం ఫస్ట్ సాల్ట్ వేసినాం అనుకో మనకు అందాజ తెలియదు అనమాట. అన్నం ఉంటే ఇంత అన్నం ఉంది కదా ఇంత వేసుకోవాలన్నట్టు తెలుస్తుంది అనమాట. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని బాగా మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు సలన్నం ఉన్నా చేసి పెట్టవచ్చు, లేకపోతే స్కూల్కైనా సరే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు రెండు ఎగ్స్ తెచ్చి మంచిగా పలగొట్టి అప్పటిదప్పుడు చేసి పెట్టవచ్చు అనమాట ఈజీగా. ఊరికే ఒకటే రకంగా కాకుండా ఇట్లా గ్రీన్ కలర్లో ఇట్లా మంచిగా పుదీనా కొత్తిమీర పచ్చిమిర్చి వేసి జీడిపప్పులు వేసి చేస్తే పిల్లలకు మంచిగా కళ్ళకు కూడా మంచిగా కనువింపుగా మంచిగా అనిపిస్తుంది, ఇంట్రెస్ట్గా మంచిగా తింటారు అనమాట. ఇక అన్నమైనా నూడిల్స్ అయినా ఇట్లా చేస్తే ఇక స్టవ్ అంతా ఇట్లా పడుతుంది అనమాట. పడ్డా సరే పిల్లలకట్ట అయితే ఎక్కువ ఏం కాదు కదా, మంచిగా పిల్లలకి ఇష్టంగా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటే అదే చాలు. ఇప్పుడు పిల్లలు అయితే అసలు ఏ పెట్టినా అస్సలు తింటలేరు. నువ్వేం తెచ్చినా సరే అది వద్దు ఇది వద్దు అంటారు అనమాట. అట్లున్నారు పిల్లలు. ఓకే అండి, పచ్చిమిరప పచ్చి ఉల్లిగడ్డ నిమ్మరసం వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.